అప్పుడప్పుడు చేస్తున్న ఈ మందలింపులు, విమర్శలు, అభిశంసనలు వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా దుర్భాషలాడేవాళ్ళు, అసభ్య అశ్లీలమైనవి పెట్టేవాళ్ళని తప్ప మీడియాకు సంబంధించి ఏదో బ్రేక్ వేశారనే ఇది రాకుండా చూడాల్సిన బాధ్యత మటుకు కూటమి మీద ఉంటుంది.
సార్ విజయ్కి కోర్టు షాక్, వేషాల ఇద్దరు పరిశ్రమ పెద్దలు వార్నింగ్. దళపతి విజయ్.
దళపతి విజయ్ చాలా ఘోరమైన విషయం కదండి. దాదాపు 41, 42 మంది చనిపోయారు. చనిపోతున్న సమయంలో తొక్కిసలాట మీ ఉపన్యాసం ఇస్తుండగానే జరిగింది. అయినా మీరేమో అక్కడి నుంచి గల్లంత అయిపోయి అదృశ్యమైపోయారు. అదృశ్యమైపోయి 2 రోజులు మాట్లాడలేదు. 2 రోజులు అయిన తర్వాత మాట్లాడి నన్ను మనసు బాధపడుతుంది, నేను అక్కడే ఉన్నాను, ఇదంతా అని చెప్పారు. రెండో వైపు నుంచి ఒక కుట్ర జరిగింది, కుట్ర జరిగిందని ఒక ప్రచారం మొదలుపెట్టారు. కుట్ర జరిగింది, నేను పాండిచ్చేరికి వెళ్తాను, ఇదంతా మీడియాలో ఎలా రాస్తున్నారంటే చాలా ముఖ్యమైన వాళ్ళే తమిళనాడుకు సంబంధించి. అసలు మీకు తమిళనాడు పాలిటిక్స్ తెలీదు, అక్కడ ఈ ప్రాణాలు పోవడాలు వీటన్నిటిని ఎలా చూస్తారనేది కాదు, కుట్ర ప్రత్యర్థులు చేశారు అని కనుక యువతలాలు రెచ్చగొడితే దానికి మళ్ళీ లోన్ అయిపోయి పాపం విజయ్ ఆయన ఏం చేస్తాడు, ఆయన దగ్గర జరిగిందనే పరిస్థితి ఉంటుంది. అటువంటి చోట ఆయన బాధ్యతను గుర్తించడానికి బదులు ప్రత్యర్థుల మీద దాడి చేయటం, రెండోది 7 గంటల పాటు నిరీక్షణలో పెట్టడం ఏంటంటే అమాయకులు అయిన అభిమానులు, అందులో 30 ఏళ్ల లోపు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారట. తెలుసో తెలియకో వాళ్ళ ఆసక్తి కొద్దో లేకపోతే అభిమానం కొద్దో వేచి ఉంటే అసలు ఏమాత్రం బాధ్యత ఉన్న నాయకుడైనా. పోనీ ఎన్నికల ప్రచారం అప్పుడు తప్పనిసరి అంటే అది వేరే, అప్పుడు కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఒక 3-4 గంటలు రామారావు గారు పొద్దున అంటే రాత్రి వచ్చేవాడు ఉదాహరణకు, జనం అలాగే వేచి వేచి ఉండేవాళ్ళు. అదొక కాలం ఎన్నికలు అప్పుడైతే. అది మామూలు అప్పుడు ఏ ఎన్నికలు లేవు కదా. ఇప్పుడు ఎందుకు అంత ఆలస్యం చేసావంటే ఒకటి కావాలని పెరగనిచ్చావు, ఆ తర్వాత జరిగినప్పుడైనా అక్కడ ఉండి ధైర్యం చెప్పే బదులు వెళ్ళిపోయావు. వెళ్ళిపోయి వచ్చి ఇప్పుడు ఏదో కుట్ర జరిగింది కుట్ర జరిగిందని రెచ్చగొట్టడం అంటే ఇది డబుల్ మిస్టేక్ లాగా ఉంది అని పరిశ్రమకు సంబంధించిన 30 మంది పెద్దలు, అందులో ముఖ్యంగా జస్టిస్ చందు, భారతదేశంలో చాలా చంద్రు చాలా గౌరవప్రదంగా జై భీమ్, సూర్య జ్యోతిక అప్పుడు జై భీమ్ అనే ఒక సినిమా తీశారు కదా, దానికి జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఆ జై భీమ్ కథకు ఆధారంగా నిలబడిన చాలా సామాజిక న్యాయం అవి పోరాడే అంబేద్కరిస్టు జస్టిస్ చందు, ఆయనతో సహా ఓ 30 మంది మీడియా మీన్ సినిమా వాళ్ళు, రచయితలు ప్రకటన చేశారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బాధ్యతగా వ్యవహరించండి, కపట నాటకాలు కట్టిపెట్టండి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం ఒకటైతే ఆ తర్వాత కూడా బాధ్యత తీసుకోకుండా దాన్ని పక్కదోవ పట్టించడానికి, ఇంకెవరినో నిందించడానికి, వాళ్ళ మీద నెపం మోపడానికి ప్రయత్నించడం చాలా దారుణం అని వాళ్ళు. నిజంగా భారత రాజకీయాల్లో అనేక వివాదాలు ఉన్నాయి, కానీ ఒక రాజకీయ పార్టీ ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైన తర్వాత కూడా ఇంకెవరి మీద ఆ నెపం మోపి నింద వేద్దాం అని చూడడం మటుకు చాలా ఘోరం. ఇప్పుడు సినిమా వాళ్ళే కాదు, వర్మ వాళ్ళు నిన్న ఈ ప్రకటన ఇచ్చారు. ఈరోజు హైకోర్టు తమిళ మద్రాస్ హైకోర్టు మదురై బెంచీలో ఈయన కేసు వేశాడు. ఏమని? కుట్రలు జరుగుతున్నాయి అనే, అక్కడ ఏం జరిగిందో తేల్చడానికి సిబిఐ విచారణ జరపాలి అది ఇదని కేసు వేస్తే హైకోర్టు బెంచి మొట్టికాయలేసింది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? కోర్టులు అంటే మీ రాజకీయమైన పొలిటికల్ గేమ్స్కు వేదికలు అనుకుంటున్నారా, పిచ్చులు అనుకుంటున్నారా మీరు? బాధ్యత లేకుండా వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమే అవడమే కాకుండా ఇట్లాంటివన్నీ చేస్తారా అని. అంటే న్యాయస్థానం కానీ, పరిశ్రమ కానీ, రాజకీయ వర్గాలు కానీ స్టాలినే ఇదంతా చేయించాడని. విజయ్ డైలాగ్ ఏమంటే, స్టాలిన్ గారు కావాలంటే నా మీద కక్ష తీర్చుకోండి, నా మనుషుల మీద కాదు, నా జనం మీద కాదు. What does this statement means అని అడిగారు వాళ్ళు. ఇది ఏదో మీకు ఇద్దరికి మల్ల యుద్ధం జరగాల. ఆ కామెంటేటర్ అదే రాశాడు, స్టాలిన్ గారు నా మీద తేల్చుకోండి అంటే మీ సినిమాలలాగా స్టాలిన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి పొద్దున్నే బయటికి రాని మల్ల యుద్ధం చేస్తాడా? జరిగిందేంటి? మధ్యలో స్టాలిన్ పేరు తీసుకొని వచ్చి అంటే ఒక సినేరియో బిల్డప్ చేయటం. ఇక్కడంతా ఏవో శక్తులు మనల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించారు. ఇది మొదటిసారి కాదు, ప్రతిసారి మీరు నీకు చాలా బ్రహ్మాండమైన ప్రజామద్దతు ఉందని చెప్పడం కోసం లేటుగా రావడం, చిన్న చోట్ల పెట్టడం, పెద్ద పెద్ద డైలాగులు వల్లించడం జరుగుతుంది అని. అంటే ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, ఈ ఘటన వల్ల విజయన్ రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుందా, ఆయన ఏమన్నా తెరమరుగు అవుతాడా అని అంటే ఆ బాగా అనుభవజ్ఞుడైన ఆ జర్నలిస్ట్ రాస్తున్నాడు అనమాట. మీకు తమిళనాడు రాజకీయం తెలీదు, ఇది వాళ్ళకు ఒక విషయమే కాదు. ఎందుకంటే మీకు ఎంజీ రామచంద్రన్ పోయినప్పుడు, కరుణానిధి I mean ఎవరు అన్నాదురై పోయినప్పుడు కూడా ఇలాగే సామూహికంగా అక్కడికి వెళ్ళి చనిపోవటం ఇది జరుగుతుండింది. కానీ పెద్ద గుణపాఠం మనం గతంలో అనుకున్నట్టు మనకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇంత పెద్ద ఘటన మటుకు విషాదం ఎక్కడ జరగలేదు. విషాదాన్ని చక్కదిద్దే బదులు వివాదంగా మార్చి విద్వేషం పెంచి, ఇక్కడ ఇంకో సమస్య, విజయన్ మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ బీజేపీ కూడా ప్రభుత్వందే వైఫల్యం అని, ఆయనది కాదు అని. సో ఆ స్వప్న సుందరి, నిన్నటి స్వప్న సుందరి హేమమాలిని నాయకత్వంలో ఒక 7 మందితో ప్రతినిధి వర్గాన్ని పంపిస్తున్నారు వాళ్ళు.
అవును, పంపించారు.
సార్ ఏంటి సార్ ఇది, ఏంటి సార్ ఇది? ఇప్పుడు ఒక పార్టీ సభ పెట్టింది, అందులో తొక్కిసలాట జరిగింది, అది జరిగిందా లేదా న్యాయ విచారణ చేస్తారు, పోలీస్ దర్యాప్తు చేస్తారు, లేకపోతే ఇతర పార్టీల వాళ్ళు ఏదో విచారణ వెళ్ళి వాళ్ళు ప్రతినిధి వర్గం ప్రత్యేకంగా వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వందే అంటే విజయం కాపాడే ఓ పెద్ద కుట్ర ఇంకో వైపు నుంచి జరుగుతుందా అని కూడా సందేహాలు కలుగుతాయి అన్నమాట. అంటే రాను రాను రాజకీయాలు ఎంత భయానకంగా బాధ్యతారహితంగా మారుతున్నాయంటానికి ఈ విజయన్ కపట నాటకం ఒక ఉదాహరణగా, నిదర్శనంగా.